అందరికీ నమస్కారాలండి. ఈ విచిత్ర విశ్వంలో బంధాలు చూడండి ఎంత విచిత్రంగా ఉంటాయో. విచిత్రంగా కాలం అందరిది అయినా ఎవరి కాలం వారిగానే ఉంటుంది కదా, ఎవరి కాలం వారిదిగానే ఉంటుంది కదా. ఉదాహరణకు మన చిన్నప్పుడు ఆటలలోనో లేక బళ్ళోనో ఇక మన వయసులో ఒక్క సంవత్సరానికి అటు ఇటు గలవారే మనకు కొత్తగా పరిచయం అవుతారు. ఇక వారితో ఆటలు మొదలయ్యి ఇక వారి పేరు కూడా తెలుసుకుంటాము, మన పేరు కూడా వారు తెలుసుకుంటారు. కానీ వారి యొక్క తల్లిదండ్రులు కూడాను ఎవరో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయము. అలా ఆ మిత్రత్వం అనేది కాలక్రమేణా నెలలు, సంవత్సరాలు, పది ఇరవై ఏళ్ళు గడిచిపోతున్నా ఇంతకాలము మిత్రుడితో స్నేహంగా ఉంటున్నాము కనుక ఏదో సందర్భము కలిసి వచ్చినప్పుడు వారి తల్లిదండ్రులతో భయభక్తులతో ఒకటి అరసారి మాత్రమే మాట్లాడగలుగుతాం. ఆ విధంగా మనకు మన మిత్రుడు కూడాను వివాహాలు కూడా జరుగుతాయి. అలాగే వారికి మనకు కూడాను సంతానాలు కూడా పుట్టుకొస్తారు. అయినా సరే వారి బిడ్డలు వారింటికాడే, మన బిడ్డలు మన ఇంటికాడే కాలక్రమేణా పెరుగుతూ చదువులు సంస్కారాలు కూడా నేర్చుకుంటూ ఉన్నా ఏదో అప్పుడప్పుడు వీరు మన మిత్రుడి పిల్లలు అనుకుంటాం. ఇంకా విచిత్రంగా మన మిత్రుడి బిడ్డలకు మనకు మన బిడ్డలకు కూడాను వివాహాలు కూడా జరుగుతాయి. ముందుగా బాల్యంలో మిత్రులుగానే ఉంటాము, అలాగే పెళ్లిలైనా కూడాను మిత్రులుగానే ఉంటాము. అలాగే మన బిడ్డలకు కూడా పెళ్లిలే కూడా మనము వృద్ధులమైన మిత్రులుగానే ఉంటాము. కానీ అంటే చిన్ననాడు మనకు మిత్రత్వం కలిసిన రోజులు కూడాను మన పైతరాల వారు అంటే మన మిత్రుల తండ్రితో మనకు ఎటువంటి బంధము ఉండదు కదా. అలాగే మనం కూడా పెద్దవారయ్యాక మన మిత్రుల బిడ్డలతో అంటే మన క్రింది తరం వారితో మనకు ఎటువంటి సంబంధం కూడా ఉండదు కదా. ఇక అలాగే మనం వృద్ధులయ్యాక కూడాను మన మిత్రులు మనమలతో కూడా ఎటువంటి సంబంధం ఉండదు కదా. విచిత్రంగా విచిత్రంగా మన మిత్రులైనా సరే మన తరం వారికి మాత్రమే ఆ విధాత బంధం కలుపుతాడే తప్ప మన పై తరం వారికి కలపడు, అలాగే మన క్రింది తరం వారికి కూడా కలపడు. ఈ విధంగా విచిత్రంగా మిత్రుల కుటుంబాలలోనే పై తరాలకి కింద తరాలకి సంబంధం ఉండబోదు కదా. అలా ఒకటి రెండు కుటుంబాలే కాదు, అందరి విషయంలోనూ కూడా అంతే. విచిత్రంగా మిత్రులైనా బంధువులైనా సరే మన ముందు తరాలకి బంధం ఉండదు, మన తర్వాత తరాలకి బంధం ఉండదు. విచిత్రంగా మన బంధువుల విషయంలో కూడాను మనము చిన్నగా ఉన్నప్పుడు మన బంధువులు పెద్దవారై ఉన్నప్పుడు ఈ పిల్లగాడు ఎవరు అంటారు. అలాగే మనము వృద్ధులమైనాక మన బంధువుల పిల్లలు మనకు ఎదురైతే మనం కూడాను ఈ పిల్లవాడు ఎవరు అని అడుగుతాం. ఈ విచిత్ర విషయంలో బంధువులైనా మిత్రులైనా సరే ఎవరి కాలం వారిదే తప్ప ఎవరెవరికి ముడిపడి ఉండబోదు. విచిత్రంగా ఒకరి కాలంలోకి మనము పయనించలేము, అలాగే మన కాలంలోకి ఒకరు పయనించబోరు. ఇది సాధ్యము కాని పని. విచిత్రంగా అనంతకాలము అందరిది అయినా ఇక ఏ తరానికి కేటాయించిన కాలం ఆ తరానికే తప్ప మరో తరానికి, అది పై తరమైనా కింది సంబంధ కింది తరమైనా సరే సంబంధమే ఉండబోదు. ఇదే విచిత్ర విశ్వ సృష్టి యొక్క విధానం. తప్పుంటే క్షమించండి.